హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో సీఎం చంద్రబాబుకు ఉద్యోగ సంఘాలు కృతజ్ఞతలు వెల్లడి అండి. సో ఉద్యోగ సంఘాలు అయితే సీఎం చంద్రబాబు గారికి కృతజ్ఞతలు తెలిపాయి. సో ఎందుకు ఏమిటన్న పూర్తి సమాచారాన్ని ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. వీడియో ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడనప్పుడు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇంకా విషయానికి వచ్చినట్లయితే కేసులపై సీఎం స్పందించడం అనే విషయం పైన ఉద్యోగ సంఘాలని హర్షం వ్యక్తం చేశాయండి. సో వైకాపా హయాంలో ఏవైతే ఉద్యోగ ఉపాధ్యాయులపై పెట్టిన కేసులు ఉన్నాయో వాటన్నిటినీ కూడా చంద్రబాబు గారు తొలగిస్తా అని ప్రకటించడం వల్ల ఉద్యోగులంతా హర్షం వ్యక్తం చేశారండి. సో గతంలో ఉద్యోగులు సిపిఎస్ రద్దు డిమాండ్ల సాధనకు నిరసనలు అయితే ఆందోళనలు చేపట్టారండి. సో వాటి కారణంగా గత వైసీపీ ప్రభుత్వము సుమారుగా 4000 వరకు కూడా కేసులు అయితే నమోదు చేసింది ఉద్యోగ ఉపాధ్యాయుల మీద. సో ఈ కేసులన్నీ కూడా చంద్రబాబు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఎత్తివేస్తానని మనకు ఏదైతే ఎన్నికల ప్రచారంలో భాగంగా అయితే హామీ ఇచ్చి ఉన్నారు. ఈ మేరకు చంద్రబాబు గారు అయితే ఇవన్నీ కూడా మరి కొద్ది రోజుల్లో ఎత్తివేస్తాను, సో వీటి వల్ల ఎవరు ఇబ్బంది పడవద్దు, సో వీటిని ఎవరు కూడా పట్టించుకోవద్దు అని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగిందండి. సో అవి కేవలం అయితే అందులో అవన్నీ కూడా న్యాయమైన పోరాటాలే, అంటే న్యాయమైన డిమాండ్సే అండి. ఏదైతే గత ప్రభుత్వం హామీ ఇచ్చిందో ఇప్పుడు సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ తీసుకొని వస్తా అని చెప్పింది. సో దానికోసమే ఉద్యోగులు అయితే ఈ విధంగా ధర్నా చేశారు. కాబట్టి అంది న్యాయమైన డిమాండ్ల కోసం పోరాడిన ప్రతి ఒక్కరిని కూడా ఈ కేసు నుంచి అయితే లేకుండా రద్దు చేస్తానని చెప్పేసి చంద్రబాబు గారు హామీ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్.